నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి డబ్బు అనే అయస్కాంతం. ఎంతమందికి కావాలి సార్ డబ్బు? డబ్బు అనే చిన్న చాప్టరే, ఇది అయిపోయిన తర్వాత మెడిటేషన్ కూడా చేపిద్దాం. ఎస్, డబ్బు అనే అయస్కాంతం next chapter, chapter number nine.
Okay sir.
ధనం మూలం ఇదం జగత్. డబ్బు ఉంటే ఏమైనా తీసుకోవచ్చు. ఎంతమంది నమ్ముతారు సార్?
Yes sir.
మీ నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు హెల్త్ బాగా చూసుకోండి, వెల్త్ డబ్బులు సంపాదించండి, ఫ్యామిలీ బాగా చూసుకోండి, తర్వాత సొసైటీకి ఏమైనా చెయ్యండి అంటున్నా. మీ దగ్గర హెల్త్ లేదు, వెల్త్ మనీ లేదు, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే సొసైటీకి ఏది చెయ్యకండి. ఫస్ట్ మీరు హెల్త్, వెల్త్, ఫ్యామిలీ ఈ మూడు మీ దగ్గర సరిగా ఉన్న తర్వాత సొసైటీకి ఏదైనా చేయాలి. చేయకపోతే మీరు ఉండి కూడా వేస్ట్. నమ్ముతారా సార్? ఏదైనా సరే ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటే ఇస్తూ ఉండాలి. సో ఈరోజు మన టాపిక్ డబ్బు అనేది ఒక అయస్కాంతం. అయస్కాంతం అంటే నార్మల్ అయస్కాంతం కాదు, మళ్ళీ చెప్తుందా, మ్యాజిక్ అనే అయస్కాంతం. సో కృతజ్ఞతతోనే జీవితం సంపన్నమవుతుందని మనకు రచయిత చెప్తున్నారు సార్. ఈ భూమి మీద ఉండే చూడండి, వంద పర్సెంట్ మాత్రమే ధనవంతులు, ninety nine percent people middle class పీపుల్గానే ఉన్నారు. ఎంతమంది నమ్ముతారు సార్?
Yes sir.
అవునా కదా? మీ మైండ్ సెట్ సార్, మొత్తం మీ మైండ్ సెట్టే. రిచ్ పీపుల్ రిచెస్ట్ అవుతున్నారు, పూర్ పీపుల్ పూరెస్ట్ అవుతున్నారు. అవునా కదా? ఎందుకంటే వాళ్ళ mind set positive mind set ఉంటేనే మీరు అనుకున్నది సాధిస్తారు అంటున్నారు ఇక్కడ రచయిత. ఓకే, కృతజ్ఞత సంపదకి చిహ్నం, ఫిర్యాదులు పేదరికానికి చిహ్నం. చెప్పుకున్నాం ఇంతకుముందు కూడా. మీ దగ్గర ఉన్న వాటిని గుర్తిస్తే అదృష్టం మీ దగ్గరకు వస్తుంది. మీరు ఎప్పుడైతే మీ దగ్గర ఉన్న వాటిని గుర్తించలేదో ఉన్నవి కూడా పోతాయని చెప్తున్నారు. మీ దగ్గర అన్నీ ఉన్నాయి సార్. చెప్పాలంటే అష్టలక్ష్ములు ఉన్నాయి. ఎంతమంది చెప్తారు సార్ అష్టలక్ష్ములు మీ దగ్గర? ఎవరైనా ఒకరు. మనం హండ్రెడ్ డేస్ కూడా వెల్త్ క్లబ్ జాయిన్ అయినారు, అక్కడ కూడా చెప్పుకున్నాము. తర్వాత twenty one days wealth club join అయినారు, అక్కడ చెప్పుకున్నాము. అష్టలక్ష్ములు చెప్పండి సార్, మీకు గిఫ్ట్ పంపిస్తాయో చెప్పిన వాళ్ళకి. ట్రై చేయండి, ప్రయత్నించండి.
ధనలక్ష్మి, Bhagyalakshmi.
Sir Vijayalakshmi, Dhanalakshmi, Dhanyalakshmi,
మూడు,
Santanalakshmi.
నాలుగు,
ఐశ్వర్యలక్ష్మి.
ఐదు, కంటిన్యూ. అన్నీ ఒకరే చెప్పాలా, అష్టలక్ష్ములు ఒకరే చెప్పాలా. ఓకే, ఆదిలక్ష్మి సార్, ఫస్ట్ ఆదిలక్ష్మి. మీ పుట్టుకకు కారణం తల్లిదండ్రులు ఉన్నారా లేదా? అవునా కదా? ధాన్యలక్ష్మి, మీరు ఫుడ్ తింటున్నారా లేదా? గజలక్ష్మి, మీరు వెహికల్స్ వాహనాల మీద తిరుగుతున్నారా లేదా? ధైర్యలక్ష్మి, మీ దగ్గర ధైర్యం ఉందా లేదా? విజయలక్ష్మి, మీకు పెళ్ళి అయిందా లేదా? సంతాన లక్ష్మి, మీకు పిల్లలు ఉన్నారా లేదా? విద్యాలక్ష్మి, మీకు చదువు విద్యాబుద్ధులు ఉన్నాయా లేదా? తర్వాత ధనలక్ష్మి. ఈ ఎనిమిది లక్ష్ములు మీ దగ్గర ఉన్నాయి, కానీ మీరు గుర్తించట్లేదు.
నాకు అప్పులు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, దేవుడు నాకు నేనేం కర్మ చేశానో, ఈ నా జీవితం ఇలా ఇలా రాసి పెట్టాడు, నా జీవితం ఇంతే. ఎవరైతే ఈ విధంగా మాట్లాడతారో మీరే కోరుకున్నారు వాటిని, మీరే ఆకర్షించారు. మీరు కంప్లైంట్లు ఇస్తే అవి మీ జీవితంలోకి వస్తాయి. ఎస్, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో, భార్య పిల్లలతో ఆనందంగా, సంతోషంగా జీవిస్తున్నానని ఎంతమంది కోరుకుంటున్నారు సార్? ఇదే మ్యాజిక్ సూత్రం. ఎవ్వరు కోరుకోవట్లేదు, మళ్ళీ చెప్తున్నా. సో ఈ రోజు నుంచి మీ లైఫ్ మారపోవాలి. ఏ విధంగా అంటే, మీరు కంప్లైంట్లు చేస్తే పేదరికానికి గుర్తు అంట, మర్చిపోవద్దు. మన జీవితంలోని ఒక బంగారు సూత్రం అది. మీ ఆరోగ్యం కానీ, మీ ఉద్యోగం కానీ, డబ్బు విషయం కానీ, మీ బాంధవ్యాలు కానీ, ఏ విషయంలోనైనా కృతజ్ఞత ముఖ్యం. మీ దగ్గరున్న ఆ మంత్రం దాన ధనానికే మీరెంత కృతజ్ఞులై ఉంటే మీరు మరింత ధనం లభ్యమవుతుంది. అయితే మీరు మీకున్న ధనం పట్ల అసంతృప్తితో ఫిర్యాదులు చేస్తే అది కూడా తరిగిపోతుంది. కంప్లైంట్లు ఇస్తూ ఉంటే మీ దగ్గర ఉన్నది కూడా పోతుంది అని చెప్తుంది. ఈనాటి మ్యాజిక్ అభ్యాసం ప్రపంచంలో చాలా మంది డబ్బు గురించి చేసే పెద్ద ఫిర్యాదుని కృతజ్ఞత ప్రదర్శన కింద మారుస్తుంది. దానికి పరిస్థితులను మార్చే శక్తి కూడా కాకుండా మీ ఫిర్యాదు స్థానంలో మీ చేత కృతజ్ఞత చెప్పించే శక్తి కూడా ఉంది. మీ ఫిర్యాదు మిమ్మల్ని మరింత పేదరికంలోకి నెడుతుంది. దాని స్థానంలో మీరు కృతజ్ఞత నిలబెట్టి లాభం పొందుతున్నారన్నమాట. చాలా మందికి తాము డబ్బు గురించి ఫిర్యాదులు చేస్తున్నామని తెలియదు. కానీ జీవితంలో ధనలోపం ఉంటే దానికి కారణం తెలుసుకోకుండా వారు ఫిర్యాదులు చేస్తూనే ఉంటారు. ఆ ఫిర్యాదులు వారి ఆలోచన ద్వారాను వారి మాటల ద్వారాను వెలువడుతుంటాయి. చాలా మంది వారి బుర్రలోకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో గమనించరు. ఫిర్యాదులు, ప్రతికూల ఆలోచనలు, దిగులుతో నిండిన ఆలోచనలు, అసూయతో కూడినవి, డబ్బును గురించిన అసంతృప్తులు, ఇవన్నీ కూడా పేదరికానికి ఆహ్వానాలే. డబ్బు చెల్లించవలసిన వచ్చినప్పుడు మన ఫిర్యాదులు ఇంకా పెద్దగా ఉంటాయి. అవునా కదా సార్? మనకు రచయిత ఏం చెప్తుందంటే, డబ్బు గురించి అందరూ నెగిటివ్ ఆలోచనలు చేస్తూ ఉంటారు. డబ్బు ఉంటేనే లైఫా, డబ్బు ఏమైనా పోయేటప్పుడు తీసుకుపోతామా అన్నమా లేదా సార్? ఇవన్నీ డబ్బు ఉంటే గొడవలు, ఎవరైనా ధనవంతులు అయినారనుకుంటే వాడు పది మందిని మోసం చేసి వచ్చాడు, పది మంది తొక్కి పైకి వచ్చాడు, ఇవన్నీ అంటూ ఉంటాం. Yes sir no? So ఒక్కరి గురించి కంప్లైంట్లు ఇవ్వకూడదు. మన దగ్గర సరిపడే డబ్బు లేనప్పుడు బిల్లులు చెల్లించడం నిజంగా కష్టమే. మన దగ్గరున్న డబ్బు కన్నా అధికంగా బిల్లులు వచ్చి పడుతున్నట్లు అనిపిస్తుంది. మీరు ఏదైనా బిల్లులు కడుతూ ఉన్నప్పుడు కూడా సంతోషంతో ఆనందంగా కట్టాలి సార్. ఎంతమంది కడుతున్నారు సంతోషంతో ఆనందంతో? నిజంగా చెప్పండి.
ఈ నెగిటివ్
ఏదైనా బిల్లులు చేస్తున్నప్పుడు మీరు సంతోషంతో కట్టాలి.
ఈ నెగిటివ్ వర్డ్స్.
చెప్పండి, వాయిస్ బ్రేక్ అవుతుంది వీరేష్ గారు, మీరు నెట్వర్క్లోకి వచ్చి మాట్లాడండి.
బిల్లు రాకముందే బిల్లు వచ్చేస్తదేమోనని భయపడతాం.
అదే సార్, ఇదే సార్.
అవునా కాదా? అంత నెగిటివ్ మైండ్ సెట్ అంతా మీది.
నేను ఈ సీక్రెట్ చెప్తున్నా, మీరు అన్నారు కాబట్టి మీ క్వశ్చన్కి నేను ఆన్సర్. విత్ మీకు బిల్ వస్తుంది అనుకోండి వన్ వీక్లో, I will pay within seventy two hours my bill అని చెప్పుకోండి సార్. లేదా ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు నాకు అడ్జస్ట్ అవుతున్నాయి అంటే యూనివర్స్ మీకు ముందే ఇచ్చేస్తారన్నమాట. ఓ పలానా మనిషి బిల్లు పే చేయాలి త్రీ డేస్లో, ఇతనికి మనీ అవసరం ఉందని యూనివర్స్ మీకు దారి చూపిస్తుంది. Within seventy two hours I will receive some amount అని మీరు అనుకోండి ప్రతిరోజు. ఓకే, మీ దగ్గర అవసరమైనంత డబ్బు లేనప్పుడు ఆ వచ్చిన బిల్లుల పట్ల కృతజ్ఞత చూపించడం మన వలన కాదు, కానీ మనం చేయవలసిన పని అదే. అట్లా చేస్తేనే మరింత డబ్బు వచ్చే అవకాశం ఉంది. సంపద కావాలంటే మీరు డబ్బుకు సంబంధించిన అన్ని అంశాల పట్ల కృతజ్ఞులుగా ఉండాల్సిందే. కనుక బిల్లులు చూసి గొనిగితే మీకు డబ్బు పట్ల కృతజ్ఞత లేదని అర్థం. ఇందాక మేడం గారు చెప్పినట్లు బిల్లులు వస్తాయని భయపడుతున్నారు. మీరు అట్లా గొనగడం కాక సరిగ్గా దానికి వ్యతిరేకంగా ప్రవర్తించాలి. అంటే ఏ సేవలకు సౌకర్యాలకు మీరు ఆ బిల్లును అందుకున్నారో ఆ సేవలకు సౌకర్యాలకు మీరు కృతజ్ఞత చెప్పాలి. ఇది చాలా చిన్న విషయం, కానీ ఇందువలన పెద్ద ఫలితం అందుకుంటారు. మీరు యథార్థంగా ఒక డబ్బును ఆకర్షించే అయస్కాంతం అవుతున్నారన్నమాట. ఎగ్జాంపుల్, కరెంట్ బిల్ వచ్చింది సార్. మీరు కరెంట్ బిల్ ఉన్నందుకు ఇంట్లో అన్ని పనులు సవ్యంగా సక్రమంగా జరుగుతున్నాయి కదా, thank you చెప్పారు ఎప్పుడైనా కరెంటుకి మీరు? ఇది చిన్న విషయమే, గమ్మత్తుగా ఉండొచ్చు మీకు అందరికీ. కరెంట్ ఉండడం వల్ల మీరు వెలుగులో ఉన్నారు, కరెంట్ ఉండడం వల్ల మీరు తింటున్నారు, కరెంట్ ఉండడం వల్ల మీరు క్లాస్ వింటున్నారు, కరెంట్ ఉండడం వల్ల మొబైల్ ఛార్జింగ్ పెడుతున్నారు, అవునా కదా? కరెంట్ లేకపోతే ఏం చేయలేం, అవునా కదా? టీవీ చూస్తున్నారు, కరెంట్ ఉండడం వల్ల టీవీ చూస్తున్నారు, అవునా? టీవీ బిల్ వస్తుంది, డిష్ బిల్ వస్తుంది. కరెంట్ లేకపోతే ఏమి చేయాలి? కానీ మీరు వాడుతున్న సౌకర్యాలకు thank you చెప్పండి, బిల్లుకు కాదు. ఆ సౌకర్యాలకు thank you చెప్తే మీరు బిల్లుకు thank you చెప్పినట్లే ఉంటుంది ఇక్కడ రచయిత. బిల్లును చూసి భయపడవద్దు, మీరు వాడుతున్న సౌకర్యాలకి thank you చెప్పండి. అప్పుడు నిజమైన కృతజ్ఞత మీలో ఉందని అర్థం. మీకు వచ్చిన ఆ బిల్లుకు కృతజ్ఞత చెప్పడం అంటే ఆ బిల్లు మీరు ఎటువంటి సేవలు సౌకర్యాలు పొందినా దాని ఫలితమే ఆలోచించండి. ఆ బిల్లు మీరు తీసుకున్న గృహ రుణం తాకుతుంది అనుకోండి, మీరు ఒక ఇల్లు మారినందుకు అందులో ఉంటున్నందుకు కృతజ్ఞత చెప్పుకోండి. మీకు సొంత ఇంట్లో ఉంటూ డబ్బు ఆదా చేసుకునే మార్గం అదొక్కటే అయితే ఏం చేస్తారు? అందుకోసం డబ్బు కట్టడం అవసరం కదా. అసలు ఇట్లా ఇల్లు కొనుక్కోవడానికి రుణాలు ఇచ్చే సంస్థలు కానీ అద్దెకిచ్చే ఇల్లు కానీ లేవనుకోండి, మనలో చాలా మంది వీధిలో ఉండాల్సిందే, అవునా కదా సార్? మీరు రెంట్ హౌస్లో ఉన్నా కూడా రెంట్ పే చేస్తున్నారు ప్రతి నెల. సో అందులో ఉంటున్నందుకు ఇంటికి thank you చెప్పరు ఎప్పుడైనా? రెంట్ వచ్చిందని భయపడతారు కానీ సో ఇంటికి ఎవ్వరు thank you చెప్పలేదు. మీరు డ్రీమ్ హౌస్ మీ సొంత ఇంటికల్లా ఎలా నెరవేరుతుందండి? ఒకసారి ఆలోచించండి. డీప్గా కూర్చొని మీతో మీరు ప్రతిరోజు పది నుంచి పదిహేను నిమిషాలు రూమ్లో మాట్లాడని చెప్పాను, ఎవరితో డిస్టర్బ్ లేకుండా. అదే గ్యాస్కో ఎలక్ట్రిసిటీ బిల్లు వచ్చిందనుకోండి, విద్యుత్ వలన గ్యాస్ వలన మీ ఇంట్లో అనుభవిస్తున్న సౌకర్యాలు ఒక్కసారి తలుచుకోండి. గ్యాస్ లేకపోతే మీరు వంట వండలేరు, అవునా కదా?
మీ పనులన్నీ ఆగిపోతాయి. మీ ఇంటిని చల్లబరిచేవి మీకు వేడి వేడి సదుపాయాలైన ఎన్ని సౌకర్యాలు అనుభవిస్తున్నారు చూడండి. రిఫ్రిజిరేటర్ ఉంది ఇంట్లో, ఫ్యాను తిరుగుతుంది, ఇంటర్నెట్ ఉంది. అవి లేకపోతే మీకు భావ ప్రసారం ఎంత కష్టమవుతుంది. ఒక్కొక్కరితో మాట్లాడడానికి ఎంత దూరం ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మొబైల్ ఉంది, ఈజీగా మెసేజ్ చేస్తున్నాం, ఈజీగా టెక్స్ట్ చేస్తున్నాం, ఈజీగా వీడియో కాల్ మాట్లాడుతున్నాం, ఈజీగా క్లాసెస్ కూడా వింటున్నాం. అదే మొబైల్ లేకపోతే దూరం వెళ్ళి మాట్లాడాలంటే డబ్బుతో కూడుకున్న పని, సమయం కూడా వృధా అవుతుంది. అవునా కదా? ఒక్కసారి ఆలోచించండి. ఈ సదుపాయాల మూలంగా మీరు కుటుంబాన్ని, బంధువులను, స్నేహితులను ఎన్నిసార్లు పలకరించగలుగుతారో తలుచుకోండి. మీరనుకున్న వెంటనే ఇతరులతో సమాచారాన్ని పంచుకోగల సదుపాయం వచ్చింది. ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్కి కృతజ్ఞత చెప్పండి. ఒక్కరోజు కూడా మనం ఇంటర్నెట్కి కృతజ్ఞత చెప్పలేదు. అరచేతిలోనే మీ ప్రపంచం ఉంది. Yes or no? ఈ టెక్నాలజీకి ఒక్కసారి కృతజ్ఞత చెప్పండి సార్. ఈ సౌకర్యాలన్నీ మీరు మీ మీ ఒక్క మీట నొక్కగానే అమరిపోతున్నాయి.
Yes sir.
ఒక్క స్విచ్ ఆన్ చేస్తే చాలు మనకి ఇంటర్నెట్ వచ్చేస్తుంది. అందుచేత వాటికి కృతజ్ఞత చెప్పండి. అంతేకాదు, ఈ సౌకర్యాలన్నింటిని ఆయా కంపెనీలు మీరు కట్టక ముందు అందజేసిన తర్వాతే బిల్లు పంపిస్తున్నాయి కదా. నేను కృతజ్ఞత యొక్క శక్తిని అర్థం చేసుకున్న తర్వాత ఒక్కొక్క బిల్లు కట్టినప్పుడు దాని మీద చెల్లించేశాను, thank you అని రాసుకుంటున్నాను. ఒక్క బిల్లు మీద కూడా అట్లా వ్రాయకుండా ఉండను. మీకు వచ్చిన ఈరోజు టాస్క్ సార్, అసైన్మెంట్. మీ దగ్గర వచ్చిన బిల్స్ ఉంటాయి కదా, గ్యాస్ బిల్ కావచ్చు, కరెంట్ బిల్ కావచ్చు, రెంట్ కావచ్చు, ఇంకా డిష్ బిల్ కావచ్చు, పేపర్ బిల్ కావచ్చు, ఇలా ప్రతి బిల్లు మీద చెల్లించేశాను, thank you money అని రాసుకోండి. ఓకే, అలా రాయకుండా ఒక్క బిల్లు కూడా ఉండకూడదు. నా దగ్గర బిల్లు కట్టడానికి సరిపడ డబ్బు లేనప్పుడు కూడా కృతజ్ఞత యొక్క మ్యాజిక్ శక్తిని వాడుకుంటాను. అప్పుడు బిల్లు మీద thank you డబ్బుకని రాసుకుంటాను. డబ్బు అందిన తర్వాత చెల్లించేశాను, thank you అని రాసుకుంటాను. ఈరోజు మీరు కూడా అలాగే చేయబోతున్నారు. మీరు ఇంకా చెల్లించాల్సిన చెల్లించని బిల్లులను తీసుకోండి. కృతజ్ఞత మ్యాజిక్ను ఉపయోగించు వాటి మీద thank you డబ్బుకేను రాయండి. బిల్లు చెల్లించడానికి డబ్బు అందినా అందకపోయినా కూడా కృతజ్ఞత చూపండి అంటుంది ఇక్కడ. మీ బిల్లులు ఆన్లైన్లో చెల్లిస్తే అలవాటుంటే మీకు బిల్లు రాగానే దానిని ఈమెయిల్కి ఫార్వర్డ్ చేయండి. సబ్జెక్ట్ అని ఉన్న చోట thank you money అని రాసుకోండి. చాలామంది ఆన్లైన్లో పేమెంట్ చేస్తుంటారు, అవునా కదా? రీఛార్జ్ కూడా చేస్తుంటారు. అక్కడ సక్సెస్ఫుల్ రీఛార్జ్ అని వస్తుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అక్కడ మీరు షేర్ చేయండి. షేర్ చేసి ఈమెయిల్ ఈమెయిల్ పంపించండి. అక్కడ సబ్జెక్ట్ అడుగుతుంది, అక్కడ thank you money, నేను ఈరోజు రీఛార్జ్ చేసుకున్నందుకు మనీకి thank you చెప్పండి. ఈరోజు నేను పేమెంట్ చేశాను, thank you చెప్పండి. ఈరోజు కరెంట్ బిల్ కట్టాను, thank you చెప్పండి. గ్యాస్ బిల్ కట్టాను, thank you చెప్పండి. డబ్బుకు thank you చెప్తున్నారు ఇక్కడ. తర్వాత మీరు ఇదివరకే చెల్లించిన పది బిల్లులను తీసుకోండి. అది మీ వాటి మీద చెల్లించేశాను, thank you అని మనస్ఫూర్తిగా రాసుకోండి. అట్లా వ్రాసినప్పుడు అవి కట్ మనస్ఫూర్తిగా ఆ డబ్బుకు కృతజ్ఞత చెప్పుకోండి. బిల్లులు కట్టగలిగే డబ్బు వచ్చినందుకు మీలో ఎంత ఎక్కువ కృతజ్ఞత జపిస్తే అంతగా డబ్బు మీ పట్ల ఆకర్షణ కలుగుతుంది. మనం ఏదైతే ఇస్తామో అదే రిటర్న్ వస్తుందని చెప్పుకున్నాం కదా. ఈ రోజు నుంచి మీరు చెల్లించిన ఆ బిల్లుల వలన మీరెన్ని సౌకర్యాలు పొందగలిగారో వాటికి కృతజ్ఞత చెప్పుకోవడం అలవాటు చేసుకోండి. చెల్లించిన బిల్లు పైన చెల్లించేశాను, thank you అని రాసుకోండి. బిల్లు కట్టడానికి డబ్బు సమయానికి అందకపోయినా కృతజ్ఞత యొక్క మ్యాజిక్ శక్తిని ఉపయోగించుకుంటూ బిల్లు మీద thank you డబ్బుకు రాయండి. డబ్బు వచ్చినట్టే భావించి కృతజ్ఞత చెప్పండి. Feeling is the most important sir ఇక్కడ. సో బిల్లులు మీరు చెల్లించేశాను, డబ్బు వచ్చినందుకు thank you అని చెప్పుకోండి. మీకు ఉన్న తొందరగా అడ్జస్ట్ అయిపోతుంది మనీ. మీరు చెల్లించిన డబ్బుకు మీలో కృతజ్ఞత ఉంటే మీ మీరు మరింత డబ్బు తప్పకుండా అందుతుంది. కృతజ్ఞత అనేది మీ డబ్బుకు కట్టిన ఒక మ్యాజిక్ బంగారు దారం లాంటిది. అందువలన మీరు దేనికైనా డబ్బు చెల్లిస్తే ఆ దారం మీ డబ్బు డబ్బును మీరు మళ్ళీ వెనక్కి లాగేస్తుంది. ఒక్కొక్కసారి పది రెట్లు ఎక్కువగా, ఒక్కొక్కసారి వంద రెట్లు ఎక్కువగా కూడా మీరు మరింత డబ్బు వచ్చారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఒక యాభై రూపాయలు చెల్లించినప్పుడే మీలో ఉండే కృతజ్ఞతను బట్టి మీకు తిరిగి వందల కొద్ది రూపాయలు దగ్గరకు వస్తాయి. డబ్బు అనేది ఒక అయస్కాంతం, మర్చిపోవద్దండి. మీ అదృష్టాలను లెక్కించుకోండి. మీ దగ్గర ఉన్న పది అదృష్ట జాబితాలు రాసుకొని మీరు ఎందుకు కృతజ్ఞత భావంతో ఉన్నారో చెప్పుకోండి. మీ దగ్గరున్న ఇంకా చెల్లించాల్సిన బిల్లులు తీసుకొని కృతజ్ఞత యొక్క మ్యాజిక్ శక్తిని ఉపయోగిస్తూ దాని మీద thank you money అని రాయండి. డబ్బు ఉన్నా లేకపోయినా ఉన్నట్టే భావించుకుని నేను బిల్లులు కట్టేశాను, thank you అని చెప్పుకోండి సార్. ఇది ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, ప్రాక్టీస్ చేయకపోతే రాదు. తెలుసుకోవడం ముఖ్యం కాదు, ఆచరించడం ముఖ్యం. గతంలో మీరు కట్టిన పది బిల్లులు తీసుకోండి, వాటి మీద చెల్లించేశాను thank you అని రాయండి. అవి చెల్లించడానికి సరిపడా డబ్బున్నందుకు కృతజ్ఞత చెప్పండి. ఈరోజు మీరు రాత్రి నిద్రకు ఉపకరించే ముందు మీ మ్యాజిక్ శిలను చేతిలో తీసుకోండి. ఈరోజు మీకు సంభవించిన అతి మంచి సందర్భాన్ని గుర్తు చేసుకొని thank you, thank you, thank you అని మూడు సార్లు మనస్ఫూర్తిగా చెప్పుకోండి అంటున్నారు రచయిత. ఎంతమందికి అర్థమైంది సార్ ఈరోజు మ్యాజిక్ అయస్కాంతం, మనీ మ్యాగ్నెట్? Any doubts? బిల్లుల విషయంలో కావచ్చు. మ్యాజిక్ అనేది ఒక దినుసు. దినుసు అంటే ఆహారం. మీరు తింటున్న ఆహారానికి, నీటికి మనస్ఫూర్తిగా thank you చెప్పండి. Next chapter, chapter number nine వచ్చేసి మ్యాజిక్ మనీ.
Money.
డబ్బు అనే డబ్బు అనేది ఒక అయస్కాంతం. సో ఈ రోజు నుంచి మీరు చెల్లించిన చెల్లించాల్సిన వాటికి మీ బిల్స్ పైన మనస్ఫూర్తిగా చెల్లించేశాను, thank you money అని చెప్పడం స్టార్ట్ చేయండి. మీ దగ్గర ఉన్న మనీ కూడా thank you చెప్పండి సార్. మనీ అనేది ఒక అయస్కాంతం, మర్చిపోవద్దు. మీరు ఎంతైతే చెప్తారో వంద రెట్లు తిరిగి వస్తుంది, చెప్పకపోతే రాదు. ఫాలో అవుతారా?
Yes sir.
Right. ఒక్కసారి డబ్బు మనీ మెడిటేషన్ ప్రాక్టీస్ చేద్దాం. స్ట్రైట్గా కూర్చోండి అందరూ. కుదిరితే వీడియోస్ ఆన్ చేసుకోండి, ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది. వీడియో క్లోజ్ చేసుకుంటే ఎనర్జీ రాదు. మీ ఇంటికి ఎవరైనా వస్తారు బంధువులు, డోర్ క్లోజ్ చేస్తే లోపలికి వస్తారా, డోర్ ఓపెన్ చేస్తే వస్తారా? ఎస్, వీడియోస్ ఆన్ చేసుకోండి. స్ట్రైట్గా కూర్చోండి, తల పైకి ఎత్తి పట్టుకోండి.
రిలాక్స్. స్పెట్స్ ఉంటే స్పెట్స్ తీసేయండి. జగదీష్ గారు గ్లాసెస్ ఉంటే గ్లాసెస్ తీసేయండి. ఎస్, స్ట్రైట్ కూర్చోండి నిటారుగా. మూడు సార్లు గాలిని గట్టిగా లోపలికి పీల్చి వదలండి. మూడు సార్లు గాలిని గట్టిగా పీల్చి వదలండి. Relax. Take a deep breath in. విశ్వం నుంచి కాస్మిక్ ఎనర్జీ, డివైన్ ఎనర్జీ, దివ్య శక్తి మీ లోపలికి వస్తున్నట్టు భావించండి. కళ్ళు మూసుకుని నా మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ చేసేటప్పుడు మీలో ఒత్తిడి, స్ట్రెస్, బాధ బయటికి వెళ్ళిపోతున్నట్టు ఊహించండి. Relax. Take a deep breath in, breathe out. Take a deep breath in, breathe out. మీ రెండు కనుబొమ్మల మధ్యన కాన్సన్ట్రేట్ చేయండి. మీ రెండు కనుబొమ్మల మధ్యన కాన్సన్ట్రేట్ చేయండి. Relax, relax. మీరు విశ్వశక్తితో కనెక్ట్ అవుతున్నారు. ఊహించండి ఒక్కసారి, నేను విశ్వశక్తితో కనెక్ట్ అవుతున్నాను. యాక్సెప్ట్ చేయమని మీ బాడీకి చెప్పుకోండి. నేను అనంతమైన విశ్వశక్తితో కనెక్ట్ అవుతున్నాను. నేను పూర్తిగా విశ్వశక్తిని స్వీకరిస్తున్నాను. నా శరీరం అంతా ఒక శక్తి వలయంలా ఏర్పడుతుంది. ఊహించండి, నా శరీరం అంతా ఒక శక్తి వలయంలా ఏర్పడుతుంది. నేను పూర్తిగా విశ్వశక్తిని స్వీకరిస్తూ అనంత శక్తిశాలిగా తయారవుతున్నాను. నేను పూర్తిగా విశ్వశక్తిని స్వీకరిస్తూ అనంత శక్తిశాలిగా తయారవుతున్నాను. నేను విశ్వశక్తిని నమ్ముతున్నాను. నాలో ఉన్న సెవెన్ చక్రాస్ యాక్టివేట్ అయ్యాయి. I'm powerful person. మీ శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి divine energy, cosmic energy, excellent energy మీ శరీరాన్ని మొత్తానికి పంపించేసేయండి. మీ భుజాలకు, పాదాలకు, కాళ్ళు, చేతులన్నీ మీ శరీరం ఒక శక్తివంతంగా తయారైంది. ఊహించండి ఒకసారి, మీ శరీరంలో ప్రతి కణం, ప్రతి సెల్ యాక్టివేట్ అయ్యింది. మీ శరీరం గాల్లో తేలుతుంది. ఊహించుకోండి ఇప్పుడు మీ శరీరం గాల్లో తేలుతున్నట్టు ఊహించండి. నా పైన విశ్వశక్తి యొక్క తేజస్సు, డివైన్ ఎనర్జీ ఒక కాంతివంతంగా మెరుస్తుంది. నా శరీరం చుట్టూ విశ్వశక్తి యొక్క వలయం ఏర్పడుతుంది. నేను ధనవంతునయ్యే శక్తిని పొందుతున్నాను. ఊహించండి అందరూ, నేను ధనవంతునయ్యే శక్తిని పొందుతున్నాను. నన్ను నేను అదృష్టవంతునిగా తయారు చేసుకుంటున్నాను. నా జీవితం నేను ప్రశాంతంగా, హ్యాపీగా ఏర్పాటు చేసుకుంటున్నాను. నా జీవితం ఆనందంగా, అష్టైశ్వర్యాలతో, భార్య పిల్లలతో ఆనందంగా ఉంది. విశ్వశక్తి సహాయంతో నా జీవితాన్ని ఉన్నత స్థాయికి అది ఏర్పాటు చేసుకుంటున్నాను. విశ్వశక్తి సహాయంతో నా జీవితాన్ని నా జీవితాన్ని ఉన్నత స్థాయికి ఏర్పాటు చేసుకుంటున్నాను. నాపై పడుతున్న విశ్వశక్తికి ధన్యవాదాలు తెలపండి. మీపై పడుతున్న విశ్వశక్తికి ధన్యవాదాలు తెలపండి. విశ్వశక్తి ద్వారా నా శరీరం మొత్తం హీల్ అవుతుంది. Let go negative energy, let go. మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీకి బయటికి పంపించేసేయండి. Let go negative energy, let go చేసేయండి. పూర్తిగా విశ్వశక్తి మీలో ప్రయాణిస్తుంది. పూర్తిగా విశ్వశక్తి మీలో ప్రయాణిస్తుంది. డబ్బు మీ వైపుకు ఆకర్షించండి. డబ్బు సంపద, డబ్బు సంపద, డబ్బు సంపద. నేను ఈ డబ్బును కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీ దగ్గర ఉన్న డబ్బుకి thank you చెప్పుకోండి ఒక్కసారి మనస్ఫూర్తిగా. మీ దగ్గర ఉన్న డబ్బుకి thank you చెప్పుకోండి. నేను డబ్బు సంపద ఐశ్వర్యాన్ని ఆహ్వానిస్తున్నాను. నేను డబ్బు సంపద ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తున్నాను. నేను డబ్బు సంపద ఐశ్వర్యాన్ని స్వీకరిస్తున్నాను. నేను కావాల్సిన దానికంటే ఎక్కువ డబ్బును ఆకర్షిస్తున్నాను. నాపై డబ్బు వర్షంలో కురుస్తుంది. ఒకసారి ఊహించుకోండి, మీ పైన డబ్బు నోట్ల కట్టలు పడుతున్నట్టు. Money will fall like rain water in my life. ఒకసారి ఊహించండి, మీ పైన డబ్బు వర్షంలో పడుతుంది. ఊహించండి, ఊహిస్తే మిరాకిల్ జరుగుతాయి. డబ్బు నోట్ల కట్టలు మీ మీద పడుతున్నాయి. మీ తలపైన, మీ భుజాల మీదుగా, మీ అరచేతుల్లో నోట్లు, డబ్బు నోట్ల కట్టలు ఉన్నాయి. Thank you universe, thank you universe, thank you money. నవ్వుతూ ఆనందంగా సంతోషంగా నేను డబ్బుని వివిధ అనేక మార్గాల ద్వారా సంపాదిస్తున్నాను. I am a money magnet, I am a money magnet. నేను డబ్బు ఆకర్షించే అయస్కాంతాన్ని. కాబట్టి డబ్బు నాపై వర్షంలో కురుస్తుంది. నమ్మండి. డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష. నేను డబ్బును పూర్తిగా ఆకర్షిస్తున్నాను. Thank you money, love you money. Thank you money, love you money. హార్ట్ఫుల్గా చెప్పండి. Thank you money, love you money. నేను ఈ అనంతమైన డబ్బుని కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe, thank you universe, thank you universe. ఆ డబ్బును మొత్తం తీసుకెళ్ళి మీ లాకర్లో పెట్టుకోండి. డబ్బు వర్షంలో కురిసింది కదా. డబ్బు నోట్ల కట్టలు మీకు ఎంత కావాలి? పది లక్షల, ఇరవై లక్షల, యాభై లక్షల, కోటి రూపాయల ఊహించుకొని అన్ని ఐదు వందల నోట్ల కట్టలు తీసుకెళ్లి లాకర్లో పెడుతున్నట్టు ఊహించుకోండి. ప్రతి ఒక్కరు వెళ్ళి లాకర్లో పెట్టేటప్పుడు కింద పడిపోతున్నాయి. ఒకసారి ఊహించుకోండి, కింద పడిపోయిన మనీకి సారీ చెప్పండి. Thank you money, పొరపాటున చేజారింది. తీసుకుని మళ్ళీ లాకర్లో పెట్టేసేయండి. ఎస్, thank you చెప్పండి మనీకి. Thank you money, love you money. రిలాక్స్గా వచ్చి కూర్చోండి. మళ్ళీ రిలాక్స్గా వచ్చి కూర్చోండి. ఎస్, డబ్బు అన అనర్గళంగా పుష్కలంగా మీ జీవితంలో ఉంది. డబ్బు సంపాదించడం చాలా సులభం అని ఎప్పుడైతే అనుకుంటారో డబ్బు మీ జీవితంలో పరిగెడుతూ వస్తుంది. I love you money, thank you money, I love you money, thank you money. నేను ఏది కావాలంటే దాన్ని పర్చేజ్ చేయగలను. ఈ అనంతమైన డబ్బు సంపద నేను పూర్తిగా స్వీకరించగలుగుతున్నాను. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి వంద రెట్లు తిరిగి నా వైపుకి వస్తుంది.
నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను. ఒకసారి మీకు మీరు చెప్పుకోండి, నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను, ఆ కెపాసిటీ విశ్వం నాకు ఇస్తుంది. I am rich, I am rich. మీకు మీరే చెప్పుకోండి, లోపల నుంచి రావాలి. I am rich, నేను ధనవంతుణ్ణి. I am rich, I am rich, I am successful person, I am successful person, I am great, I am great. Great అన్నప్పుడు మీరు డిగ్నిఫైడ్గా ఎక్కడ ఉండాలనుకుంటున్నారు, ఏ డ్రెస్లో ఉండాలనుకుంటున్నారు, ఒక రిచ్ పర్సన్గా ఊహించుకోండి గ్రేట్ అంటే. I am number one, I am number one, I can do anything, I can do anything. Yes, relax అవ్వండి, రిలాక్స్. రెండు చేతులు రబ్ చేసుకొని మీ కళ్ళపై పెట్టుకోండి. రెండు చేతులు రబ్ చేసుకొని మీ కళ్ళపై పెట్టుకొని మీ గోల్ ఊహించండి. Dream home is coming, dream car coming, dream bike coming, dream job coming, dream business. మీకు ఎంత మనీ కావాలో అంత మనీని, డబ్బు నోట్ల కట్టలు మీ రెండు అరచేతులు ఊహించుకోండి. నవ్వుతూ ఆనందంగా సంతోషంగా ఐస్ ఓపెన్ చేయండి. నవ్వుతూ ఆనందంగా డబ్బు నోట్ల కట్టలు, మీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు నోట్ల కట్టలు ఊహిస్తూ సంతోషంతో ఐస్ ఓపెన్ చేయండి. Wow, super. ఒక తోటలో పువ్వు ఎలా వికసిస్తున్నాయో ఈరోజు జూమ్ క్లాస్లో అలా నవ్వుతున్నారు అందరు. Super sir. ఎలా ఉందండి ఈరోజు?
స్వర్గంలో ఉన్నట్టుంది సార్ అసలు.
ఈ మెడిటేషన్
స్వర్గంలో ఉన్నారా? వావ్.
Yes sir.
ఇంకా ఓకే,
అసలు
మెడిటేషన్స్.
మీరు
మెడిటేషన్ అంటే భలే లైక్ సార్ అసలుకి.
మీరు ఇవ్వాల్సిన feedback one minute one minute మీ మీ మనసులో భావాలు, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఒక నిమిషం వీడియో పంపండి. ఓకే, అది మీరు నాకు ఇచ్చే
Okay sir.
Okay sir.
Gratitude, మీరు ఇచ్చే కృతజ్ఞత. ఎనర్జీ నేను ఇచ్చాను కదా, మీరు నాకు ఫీజు ఇవ్వలేదు కదా, ఆ ఫీజు ఏంటంటే మీ feedback ఆ ఫీజు.
Yes sir. Okay sir, compulsory.
ఓకేనా మేడం?
ఓకే.
అనంతలక్ష్మి గారు, స్వప్న గారు, ఎలా అనిపించింది? అన్మ్యూట్ చేసుకోండి మేడం. అనంతలక్ష్మి గారు అన్మ్యూట్ చేయండి.
చాలా హ్యాపీగా, సంతోషంగా అనిపించిందండి. ఏదో సాధించేసాము, ఇంకా సక్సెస్ అయిపోయాము అన్నట్టు ఫీల్ అయింది.
ఎస్, ఓకే, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి అండి. నేను చెప్పిన దాన్ని ప్రతిరోజు ఇంప్లిమెంట్ చేయండి, రిజల్ట్స్ వస్తాయి. ఓకే, ఈరోజు క్లాస్ ఎలా ఉందో వన్ మినిట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you so much అందరికీ. ఆల్.